అండి పింగాణి పాట్స్ చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇవి డెకరేషన్ పర్పస్గా ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఆ బ్యాక్ సైడ్ చూడండి స్టాండ్స్ వచ్చి భలే ఉన్నాయి. ఇవి ఫేస్ ఉండేటట్టుగా వచ్చాయి పాట్స్. నేనైతే ఇక్కడికి జాడీలు కొనడానికి వచ్చానండి, కానీ ఇక్కడ చాలా బాగున్నాయి. ఆ చిన్న చిన్న జాడీలు కూడా చాలా బాగున్నాయి. తులసి కోట్లు, ఫ్లవర్ పాట్స్ అవి చూడండి ఎలిఫెంట్స్ ఎంత బాగున్నాయో. టూ థౌజండ్ అంట అటు రెండు కలిపి. చాలా బాగున్నాయి కదా డెకరేషన్కి. ఇవి పాతకాలంలో ఉంటాయి కదండి, తిరగలి, రుబ్బుకునేవి, దంచుకునేవి అన్నీ ఉన్నాయండి ఇక్కడ. నేనైతే రెండు పింగాణివి ఇవి తీసుకున్నాను, జాడీలు లాంటివి పచ్చళ్ళు పెట్టుకోవడానికి. అండ్ ఒకటి పెద్ద జాడీ లాంటిది తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.